వెళ్ళి రోడ్ పని చేయిస్తున్నాము, చేస్తున్నారన్నమాట. Cleaning and green. పిల్లలు చాలామంది స్కూల్ పిల్లలు తీసుకెళ్తుంటాం అనమాట. వారికి చాలా ఇబ్బందికరమైన ఇవి వస్తుంటుంది. సో ఆ ఇబ్బంది రాకూడదు అని మా యొక్క బాధ. అందరినీ కూడా విశేషంగా విన్యాసంగా చేయాలి. ఎందుకంటే గో ఎక్కడ పని చేస్తున్నారండి మా వాళ్ళు చూడండి. శ్రామికులు అందరూ శ్రమిస్తున్నారు చాలా శ్రమలతో. మాకు ఈ వీడియో కూడా మాకు ఎటువంటి సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేయకపోయినా పర్వాలేదు, కానీ వీళ్ళకి పై స్థాయి వరకు వైరల్ చేయడం మాకు కావాలి. ఎందుకంటే చాలా వర్షాలు పడితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, చాలా బాధాకరమైన పరిస్థితి. ఇగో దొంగలు కొడుతుండ్రు, ఎంత క్లీన్గా చేస్తున్నారో చూడండి. మా పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటుంది వర్షాలు పడితే. మాకు ఎటువంటి వెహికల్ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి ఎంత నెరువుగా ఉంది రోడ్డు. ఇగో అందరూ కూడా ఇక్కడే చేస్తున్నారు.
అలాగే నిన్న బుర్జూరులోనే యాక్సిడెంట్ అయిపోయింది.
అలాగే నిన్న బుర్జోల్లో కూడా యాక్సిడెంట్ అయింది ఇట్లాంటి ప్రాబ్లం వల్లే. చూడండి ఎంత నెరువుగా ఉంది రోడ్డు. వాళ్ళు కొట్టే దగ్గర కొంచెం విశాలంగా ఉంది. సో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నమాట. సో చూడండి, ఇవి మాకు ఈ వీడియో బాగా వైరల్ చేయాలని మా యొక్క కోరిక. షేర్లు చేయండి, ఎక్కువ మందికి షేర్లు చేయాలి. సో ఇక్కడ మాటల్లో మావాడు చెప్తాడు ప్రసాదరావు. అదే నిన్న యాక్సిడెంట్ అయింది కదా, దాని గురించి కూడా బాగా వివరించు.
నమస్తే చెప్పండి, ఈ రోడ్డు బాగా చేసినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇలాగే చాలా మంది యాక్సిడెంట్ అయింది,
అవునండి, నిన్న మన బురుజుల దగ్గరలోన యాక్సిడెంట్ అయిపోయింది.
గట్టిగా మాట్లాడు.
ఆ యాక్సిడెంట్ వల్ల ఏంటంటే అందరూ కూడా రోడ్డు పట్టించుకోవాలి అనేసి కొద్దిగా అందరికీ చెప్పాలనుకుంటున్నాను. మన బురుజుల వాళ్ళు కూడా డొంకలు కొడితే బాగుండు.
తర్వాత ఎటువంటి పరిస్థితులు ఇవి మీకు ఇబ్బంది కలగడం, ఇక్కడ మనకి ఇబ్బంది కలగడం ఏంటి, ఎందువలన ఏటేటి మనకి ఇబ్బంది ఇక్కడ?
ఎందువలన అంటే ఇప్పుడు వెహికల్ తిరగడానికి కూడా ఇబ్బంది, ఈ డొంకలు గట్రా కొడితే బాగుంటుంది.
ఇప్పుడు మనకి చాలాసార్లు కూడా పిల్లలతో పడిపోవడం గట్రా జరిగింది కదా, ఆ విషయం కూడా చెప్పండి.
పిల్లలు తిరుగుతుంటారు, వాన అయితే మళ్ళీ బురద నడిచి రాలేరు, వెహికల్తో వెళ్ళాలి.
ఎంతమంది పిల్లలు ఉంటారు మన ఊర్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు?
మన ఊర్లో దగ్గర ఒక 10 మంది 11 మంది.
11-12 మంది ఉంటారు, 10 మంది ఉంటారు సుమారుగా. వాళ్ళ కోసమైనా గవర్నమెంటు ఖచ్చితంగా మాకు సీసీ రోడ్ లాంటివి ఏవైనా కల్పిస్తారని అని.
సీసీ రోడ్ లాంటిది పోనీ గ్రావెల్
ఇగో ఆయన అక్కడ ఆ యొక్క స్టూడెంట్ యొక్క తల్లిదండ్రులు అనమాట వీళ్ళు. ఆ యొక్క ఒపీనియన్స్ ఇలా చెప్తుంటారు చూడండి. Okay, thank you. అలాగే ఇగో అట్లనే వెహికల్స్ కూడా వస్తుంటాయి, కానీ ఆ వెహికల్స్ కూడా రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అన్నమాట. అవతల వచ్చిన ఎవరో ఆ వెహికల్ వస్తున్నారు, ఇవతల వచ్చిన వాళ్ళు ఎవరో కనిపించుకుంటారు అనమాట అసలు. సో అందుకు మాకు ఈ యొక్క వీడియో చాలా ఎక్కువ మందికి షేర్ చేసి వైరల్ చేసి పై స్థాయి వరకు వెళ్ళుటకు మాకు అవకాశం కల్పించండి అండి. దయచేసి మీరు లైక్ చేస్తారో సబ్స్క్రైబ్ చేస్తారో చెయ్యండి, కానీ మాకు ఈ పరిస్థితి చాలా బాధాకరమైన విషయం అండి. ఇది మాకు దయచేసి రాజకీయంగా కాదు, కానీ రాజకీయ నాయకులతో మాకు పని కాదు, కానీ అంటే పని ఉంటుంది, బట్ రాజకీయం అనే మాకు ఆలోచనతో కాదు. ఇది మేము పడుతున్న బాధల కోసం మేము పెడుతున్నాం. దయచేసి అందరూ కూడా నాయకులు ఎవరైనా సరే మాకు ఇలాంటివి పట్టించుకుంటే మాకు మంచిదనేసి మేము భావిస్తున్నామండి. చూడండి, ఇవి వర్షాలు పడితే అస్సలు నడిచే అవకాశం కూడా మనుషులు అవ్వట్లేదు, మనుషులు నడిచే అవకాశం కూడా అసలు అవ్వట్లేదు, అంత ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ. సో చూడండి ఒకసారి. Thank you.